INQUILABTV prime time news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం బుచ్చిరాజుపేట గ్రామంలో గ్రామ సర్పంచ్ కాళ్ళ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఏపీఐఐసీ ఇండస్ట్రియల్ కారిడార్ నిర్వాసితుల ప్యాకేజీ చెల్లించే వరకు పనులు నిలిపివేయాలని, మత్స్యకారులకు, రైతులకు, కూలీలకు న్యాయం చేశాకే శంకుస్థాపన కార్యక్రమం పెట్టుకోవాలని, లేకపోతే అడ్డుకుంటామని, రేపు బల్క్ డ్రగ్ కంపెనీ శంకుస్థాపన కార్యక్రమం ఎలా చేస్తారో చూస్తామని, 5 గ్రామాల ప్రజలు కలిసి పోరాటం చేస్తామని టిడిపి మండల అధ్యక్షుడు కొప్పిశెట్టి వెంకటేష్, సిపిఎం జిల్లా కార్యదర్శి ఎం.అప్పలరాజు అన్నారు. కార్యక్రమంలో అమలాపురం సర్పంచ్ శంకర్రావు, ఉప సర్పంచ్ నరసింగరావు, గోవిందరావు, తమ్మయ్యపేట చందనాడ గ్రామ పెద్దలు సత్తిబాబు, గోవిందు, బాబ్జి, రాజు తదితరులు పాల్గొన్నారు.
రైతులకి, కూలీలకి, దళితులకి, మత్స్యకారులకి ప్యాకేజీ ఇవ్వాలి. ప్యాకేజీ పరిహారం పూర్తి స్థాయిలో ఇచ్చే వరకు ఎటువంటి పనులు చేపట్టొద్దు. పరిహారం ప్యాకేజీ ఇచ్చే వరకు ఎటువంటి పనులు చేపట్టొద్దు. వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ నిర్వాసితుల్ని ప్రభుత్వం ఆదుకోవాలి. వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ నిర్వాసితుల్ని ప్రభుత్వం ఆదుకోవాలి. న్యాయం జరిగే వరకు పోరాడతాం. న్యాయం జరిగే వరకు పోరాడతాం. న్యాయం జరిగే వరకు పోరాడతాం. వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ నిర్వాసితులకు ప్యాకేజీ పరిహారం చెల్లించే వరకు ఎటువంటి పనులు చేపట్టొద్దు. నక్కపల్లి మండలంలో వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ నిర్వాసితులకు ప్యాకేజీ పరిహారం చెల్లించే వరకు ఎటువంటి పనులు చేపట్టొద్దు. న్యాయం జరిగే వరకు పోరాడతాం. ఇండస్ట్రియల్ కారిడార్ నిర్వాసితులకు ప్యాకేజీ చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ నిర్వాసితుల ప్యాకేజీ చెల్లించాలి. ప్యాకేజీ నష్టపరిహారం చెల్లించే వరకు ఎటువంటి పనులు చేయొద్దు. ప్యాకేజీ నష్టపరిహారం చెల్లించే వరకు ఎటువంటి పనులు చేపట్టొద్దు. రైతుల్ని, కూలీల్ని, మత్స్యకారుల్ని ఆదుకోవాలి. రైతుల్ని, కూలీల్ని, మత్స్యకారుల్ని ఆదుకోవాలి. రైతుల్ని, కూలీల్ని, మత్స్యకారుల్ని ఆదుకోవాలి. రైతులకి, కూలీలకి, మత్స్యకారులకి ప్యాకేజీ చెల్లించాలి. రైతులకి, కూలీలకి, మత్స్యకారులకి, దళితులకి ప్యాకేజీ చెల్లించాలి. రైతులకి, కూలీలకి, మత్స్యకారులకి, దళితులకి ప్యాకేజీ చెల్లించాలి. ప్యాకేజీ పరిహారం చెల్లించే వరకు ఎటువంటి పనులు చేపట్టొద్దు. ప్యాకేజీ పరిహారం చెల్లించే వరకు ఎటువంటి పనులు చేపట్టొద్దు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.